మనకు పోలింగ్ జరుగుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. మీ అందరూ కూడా మన వైసీపీ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి వేయించి అంతమంది మన బంధువులు, స్నేహితులు, మనకు కావాల్సిన వాళ్ళతో అందరితో చెప్పి ఓటు వేసి వేయించి మన పార్టీని, మన అభ్యర్థులను గెలిపించుకోవాలమ్మా.
పది నిమిషాలు
ముఖ్యంగా అది ఎందుకు మన పార్టీని గెలిపించుకోవాలా, మనం జగన్ని ఎందుకు గెలిపించుకోవాలా, ఎందుకు రాచమల్లు ప్రసాద్ రెడ్డిని గెలిపించుకోవాలంటే కారణాలు ఉన్నాయి.
తిరుగుతాను కానీ
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే పేదలకు చాలా సంక్షేమ కార్యక్రమాలు చేసినారు. అంతకుముందు మీకు రాని ఎన్నో పథకాలు ఈరోజు మనకు చాలా పథకాలు వస్తున్నాయి. అమ్మఒడి వస్తూ ఉంది, చేయూతని వస్తుంది, నలభై ఐదేళ్లకే పింఛన్ ఇవ్వడం మొదలుపెట్టాడు, ఎన్నో ఇల్లు కట్టించినాడు. ఇండ్లు స్థలాలు లేని వాళ్లకు జగనన్న కాలనీలు అని చెప్పేసి బీనాపురం దగ్గర, సోమవారపల్లి దగ్గర, మన బొల్లారం దగ్గర, ఇక్కడ మూడు చోట్ల దాదాపు ఇరవై రెండు వేల మందికి ఇల్లు కట్టించినాడు. డాక్వా రుణాలు రద్దు చేసినాడు. వీడు తీసుకునేటువంటి అప్పులకు మనం తీసుకునే అప్పుకు ఆయన వడ్డీ ప్లస్ అసలు కట్టి అంతా కట్టాడు. ఆయన ఏమేమి చెప్పినాడో మనకు అవన్నీ చేసినాడు బీదలకు. అంతకుముందు జగన్ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏది చేయలే. రుణమాఫీ అని చెప్తే ఏది చేయలే, రుణమాఫీ అని చెప్తే ఈలే, మీకు డాక్వా రుణాలు ఇంకోటి ఇంకోటి రద్దు చేస్తానని చెప్పి లాస్ట్కి వచ్చేటప్పుడు రద్దు చేయలే. ఏ ఒక్కటి కూడా తను చెప్పినది చెప్పినట్టు ఏ ఒక్కటి చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఏది చెప్పినాడో చెప్పినది చేసి తీరినాడు.
మీరంతా బయటికి పండి, ఆడవాళ్ళు వస్తారు. మీరు బయటికి పండి, మీడియా తప్ప అందరు బయటికి పండి.
నవరత్నాలు అన్నాడు, ఆయన ఏమేమి చెప్పినాడో ఆ
కొంత మొగళ్ళు ఇస్తే వాళ్ళు చేస్తున్నారు.
మాట నిలబెట్టుకున్నారు.
మాట నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు కూడా ఆయన ఏం చెప్తున్నాడు, నేనేమైతే చెప్తానో తప్పకుండా చేసి తీరుతాను అని చెప్పి చెప్తున్నాడు.
देखो बैठ गया.
కాబట్టి జగన్ను నమ్మితే ఏ ఇబ్బంది ఉండదు, ఏ సమస్య ఉండదు. పెన్షన్లు ఖచ్చితంగా ఒకటో తేదీ మన ఇంటి దాటికి వచ్చి తలుపు తట్టి మనకు ఇచ్చిపోతున్నారు.
अच्छा सुनो.
ఈరోజు చంద్రబాబు నాయుడు వలన ఆ పెన్షన్లు రానీయకుండా చేసేదానికి కోర్టులో కేసేస్తే మన పెన్షన్ తీసుకునేదానికి పాపం చాలా మంది మన ఆడోళ్ళు, ముసలోళ్ళు, వితంతువులు వీళ్ళంతా ఎక్కడికో సచివాలయాల దగ్గర ఆ బ్యాంకులో ఒక చోట పడిందంటారు, పడలేదంటారు, అవన్నీ మనకు తెలియవు. అకౌంట్లలో పడితే మళ్ళీ డ్రా చేసుకోవాలంటే ఇంత ఇంత క్యూలు, ఇవన్నీ ఇబ్బందులు పెడతా ఉండేది ఈ రెండు నెలల నుంచి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు వస్తే పెన్షన్లు ఇదే పరిస్థితి. ఈ రోజు ఎట్లయితే గన బ్యాంకుల కాడికి, సచివాలయాల కాడికి పోయి ఏదో పొద్దున పోతే సాయంత్రము ఎప్పుడో అనే పరిస్థితుల్లో ఉంటుంది చంద్రబాబు నాయుడు వస్తే. అదే మన జగన్మోహన్ రెడ్డి కన్నా వస్తే ఏ ఇబ్బంది లేకుండా మన ఇళ్ళ కాడికి పెన్షన్లు వస్తాయి. అది నలభై ఐదేళ్ళ వాళ్ళకి వస్తాయి, వృద్ధాప్యం వస్తాయి, వికలాంగ పెన్షన్లు వస్తాయి, ఏ అయినా వస్తాయి. ఇంకొకటి వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి మన ఇంటి దగ్గరికే వాలంటీర్లు వచ్చి మనకి ఏం కావాలని వాళ్ళు అడుగుతున్నారు. మన బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఫ్యామిలీ సర్టిఫికేట్ కావాలన్నా, ఇంకో సర్టిఫికేట్ కావాలంటే వాళ్ళు వాలంటీర్లు వచ్చి మన దగ్గరకు వచ్చి మీరు చెప్పినది రాసుకొని పది రోజులకో పదహైదు రోజులకో వచ్చేటట్లు చేస్తున్నారు. లేకపోతే కనుక చంద్రబాబు నాయుడు సమయంలో అయితే కనుక మనకి ఈ సర్టిఫికేట్లు కావాలన్నా, ఈ పథకాలు కావాలన్నా కూడా జన్మభూమి కమిటీలను ఒకటి పెట్టి వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇదో ఈ అమ్మ మన ఆమె, ఈమెకి, ఆమె మన ఆమె కాదు ఈ ఆకు అంటే ఇట్లా వాళ్ళ ఇష్టారాజ్యం వచ్చినట్టు చేసినారు. బీదలు అనేది లేదు, వాళ్ళకు నచ్చితే ఇచ్చినారు, నచ్చకపోతే ఇవ్వలే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అది చేయలే. నచ్చినా నచ్చకపోయినా మన పార్టీ అయినా వేరే పార్టీ అయినా ఎవరైనా ఏదైనా సరే అర్హత ఉంటే పేదవాళ్ళైతే దాన్నే దృష్టిలో పెట్టుకొని ఆయన ఎవరికైనా ఇచ్చినాడు. మీరు ఏ పెద్దరెడ్డి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, ఏ పెద్దోళ్ళ నాయకుల నాయకుల దగ్గరికి పోవాల్సిన లేదు, ఎవరి దగ్గరికి లేకపోయినా కానీ ఈరోజు ప్రతి పథకము మన ఇంటి దగ్గరకు వస్తుంది, మన దగ్గరకు వస్తుంది. ఎవరి దగ్గరికి మనం లంచాలు ఇవ్వాల్సిన అవసరం లే, ఏది లేకుండానే మనకు జరుగుతుంది అమ్మా. ఇవన్నీ ఒకటి. ఇంకొకటి, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిమ్స్కు జగన్మోహన్ రెడ్డి మాత్రమే కట్టుబడినాడు, ఎవ్వరు కట్టుబడలే.
అది मुसलमान है
ఈరోజు ఆయన ధైర్యంగా చెప్తున్నాడు, ముస్లిం వాళ్లకు మా నాయన ఏ పద్ధతిలో అయితే రాజశేఖర రెడ్డి మా నాయన ఏ విధంగా అయితే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నాడో అది రిజర్వేషన్ను మేము అమలు పరుస్తాము, అదే ఉండాము మేము అని ఆయన అంటున్నాడు.
बच्चा नहीं मुसलमान बच्चे बच्चा नहीं
బీజేపీతో పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, అది ఇవ్వలేకపోతున్నారు, బీజేపీ వాళ్ళు వస్తే మొత్తం ఈ ఈ రిజర్వేషన్లు ఇవన్నీ కట్ చేస్తున్నారు. అట్లాంటి పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. బీజేపీతో మతతత్వ పార్టీ అది ఈరోజు విభజిస్తాంది, హిందువులను ముస్లింలు అని విభజించి చాలా ఇబ్బందులు పెడుతుంది.
అవుతుంది అది.
కాబట్టి అట్లాంటి పార్టీతో పొత్తు పెట్టుకునేటోడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి అనేటోడు అట్లా మతతత్వ పార్టీలతో పొత్తు పెట్టుకోకుండా సింగిల్గానే ఉండి ఒక్కడిగానే ఉండి మీకు సాయం చేయాలని ఆయన ఉన్నారు. సాయం చేసేటోనికి ఓటేస్తారో మీకు నష్టం కలిగించే వానికి ఓటేస్తారో మీరే ఆలోచన చేసుకోండి మా. అట్లా అది ఎవరైనా సాయం చేసేటోనికి
मराठा नहीं कहना के बाद में वाले
వాళ్ళకే పెడతారు, వాళ్ళకే పెడతాం మేము.
అట్లా కాదమ్మా, అందులో కూడా మొదటి సంతకము కూటమి వస్తే మొదటి సంతకం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తా అన్నారు ఫస్ట్ సంతకం.
पहले कहीं करेंगे। हाँ, ఫస్ట్ ముస్లింలకు ఇంకా లాలా కరుకో इंडिया में से देगा ला करको ठीक है।
ఎవరు పెడతారో వాళ్ళకే పెడతాం.
అట్లమ్మా అది ఇవన్నీ ఉన్నాయి.
మాట్లాడతారు.
ఇంకా ఇక్కడికి వస్తే మనం ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వస్తే వరదరాజురెడ్డి అనే వ్యక్తికి ఎనభై ఐదు సంవత్సరాలు.
हाँ,
ఆయన ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఈ ప్రొద్దుటూరు పట్టణానికి ఏ అభివృద్ధి చేయలే, ఏమీ చేయలే.
జీరో.
జీరో అంటే జీరో, ఎవ్వరికి ఏమీ చేయలే. నీళ్ళ సమస్య ఉన్నది, తీర్చినాడా? తీర్చలేకపోయినాడు. ఈరోజు మనం తీర్చినాం.
ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి మన నీళ్ళు,
పార్కులు ఏమన్నా కట్టించినాడా? కట్టిలే. మున్సిపాలిటీ దగ్గర ఈరోజు మున్సిపాలిటీ దగ్గర ఒక పెద్ద పార్క్ ఉందమ్మా.
రోడ్లు?
మీకు ఇక్కడ ఉండేటోళ్ళు అక్కడికి పోతున్నారో నాకు తెలియదు కానీ పోతుంటారా?
పోతానన్నా, పోతాను, పోతాను.
ఆ పార్కులో పోతే ఎంతో ఆహ్లాదకరంగా ఉంది.
అదొక్కటే ఉండేది
ఎవరైనా పిల్ల పాపలతో పోయి సాయంత్రాల పూట ఉదయం పూట పోయి ఉండి రావచ్చు.
పోవాలంటే.
ఆ పార్కును ఆయన వరదరాజురెడ్డి డెవలప్ చేయలే, మనం అభివృద్ధి పరిచినాం. మైదుకూరు రోడ్డును అభివృద్ధి పరిచినాం. మార్కెట్ను ఒకటి కొత్త మార్కెట్ కట్టించబోతున్నాం. పెద్ద మార్కెట్, ఎంత పెద్ద మార్కెట్ అంటే రాష్ట్రంలోనే లేనంత పెద్ద మార్కెట్. ఆ మార్కెట్ వస్తే అక్కడికి పోయి కూరగాయలు కానీ తీసుకొచ్చుకోవాలన్నా లేకుంటే ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలన్నా కానీ అంత సౌకర్యంగా ఉంటుంది. పెద్ద పెద్ద రోడ్లు, అన్ని విధాలుగా బాగుండేటువంటి మార్కెట్లు మనం కట్టించబోతున్నాం. ఆర్టీసీ బస్ స్టాండ్ కట్టించబోతున్నాం. ఇన్ని మనం వచ్చిన తర్వాత రాచమల్లు ప్రసాద్ రెడ్డి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా ఇవన్నీ చేసినారు. ఆయన ఇరవై ఐదేళ్ళ నుండి ప్రొద్దుటూరుకి ఏం చేయలేకపోతే ఈయన వచ్చిన అధికారంలోకి వచ్చిన మొదటిసారి రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇన్ని చేసి, ఈ
ఏమీ చేయలే, రోడ్డు కానీ వేలే.
జగన్ ఎట్లా మాట నిలబెట్టుకున్నాడో వాడు
కాకుండా
రాజశేఖర రెడ్డి సారు
కాకుండా మీకు మన దర్గా ఇది
రాజములు
సోషల్ దర్గాకు అడిగిన వెంటనే అడిగిన వెంటనే వడ్డాడి ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒక రూపాయి లే ముస్లింలకి.
సోషల్ దర్గాకు కోటి రూపాయలు ఇచ్చినాడు. ఈయన కోటి రూపాయలు
ఆలోచించండి.
ముసల్మాన్
ఒక హిందూ నాయకులమయ్యుండి అట్లా మా అది మనము మీ మీ మీద మాకు ఆ గౌరవం ఉంది, మాకు ఆ మర్యాద ఉంది, ఆ ప్రేమ ఉండింది కాబట్టి మేము మీ మతస్థులతో అంత బాగున్నాం.
మనం ఉంటాంలే, గౌరవం ఉంది,
కబ్రస్థాన్కు నలభై అరవై లక్షలు ఇచ్చినాం.
ఉంటాం కానీ కబ్రస్థాన్ కానీ రోడ్డు రోడ్ అందాలే కబరాసో బిర్యానీ
అరవై లక్షలు సొంత డబ్బులు మేము ఆ విధంగా ఇచ్చినాం. మా వరదరాజరెడ్డి గారు ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి ఎవరు
ఒక్క రూపాయిలే ఇయ్యడు కానీ ఇప్పుడు ఆయన అస్తవ్యస్తంగా ఉన్నాడు. ఆయనకేం చేస్తా అనే ఆ వయసులో ఏం పరిపాలిస్తాడు మీకు?
ఇంకా మార్కెట్ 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 చాలా ఇబ్బంది, ముస్లిమ్స్ అందరికి ఇబ్బంది
ఆయనదే ఆరోగ్యం బాగాలేదు, మీకేం చేస్తా? లేకుంటే మాకు మార్కెట్ ఉందా?
అదేమ్మా, అదే
ఉండాలి. దాని గురించే సార్
ఉంది, బోలి మే
అదేమ్మా అదేమ్మా.
మీరు చేయాల్సింది మొదటి పని అది ఒకటే.
చేస్తాం,
ఇప్పుడు మనము
ఖచ్చితంగా చేస్తాం.
ఆ అది అది ఒకటి నిలబెడుతూ మేమంతా సంతోషంగా ఉండేది దానికోసమే.
చలో కంపల్సరీ చేస్తాం.
అదే ఇప్పుడు మనం ఎమ్మెల్యేగా తిరిగి ఎన్నిక చేసుకుంటేను మళ్ళీ జగన్ సార్ వస్తే ఆ మార్కెట్ పూర్తి అవుతుంది.
ఆ వస్తారులే, ఖచ్చితంగా వస్తారు, వచ్చి తీరుతారు.
ఆ మార్కెట్ కట్టినాక తెలుస్తుంది ఎంత పెద్దది అనేది, మీకు ఎంత విలువ వస్తుంది మీ రూములకని.
అది అది ఈ మాట అప్పుడు అడుగుతాం సార్, మేము మేము కూడా మీరు ఇప్పుడు అందింది అంతా అప్పుడు అడుగుతాం, ఎందుకంటే అది ఇండ్లు
వాళ్ళ నాయన అంతా మార్కెట్ నా బనాది, కరెక్ట్ బనాది మార్కెట్.
మీరు అడగండి అమ్మా, మేము ఆ మార్కెట్ను కట్టించేదానికి మేము మార్కెట్ను కట్టిస్తాము అన్నప్పుడు దాని మీద ఆరోపణలు చేసినారు, ఏందో చేస్తామని.
కోర్టు
తెలుసు సార్ మాకు.
మళ్ళా తీసుకుపోయి ఆడ మార్కెట్ మంచి మార్కెట్ కట్టి అక్కడ పెట్టినాం.
బనాది हम काम है चालू है.
ఎంత ఇబ్బంది పడుతున్నామో అది మేము మార్కెట్ వాళ్ళు కాబట్టి మాకు తెలుసు అని అడుగుతాండేది.
తప్పకుండా అమ్మా, అదే
చేయిస్తాం.
ఆ అది ఆ
మార్కెట్ కట్టించబోతున్నాం, ఆరేడు నెలల్లో పూర్తి వస్తుంది. అక్కడ ఎవరైతే ఆ మార్కెట్లో వ్యాపారాలు చేసుకున్నారో అదే వాళ్ళు మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చి
వాళ్ళకంతా
చాలా ఇబ్బంది పడుతున్నారు సార్, అంగళ్ళు పోగొట్టుకొని ఆడ నుంచి తీసి
వ్యాపారాలు చేస్తారు.
లే చేపిస్తారు ఈసారి ఇన్షాల్లా పోయాతా బనాకు తెచ్చి చేపిస్తాం,
ఆడవేసినారు. అది పూర్తి చేయాల్సిందే. మీరు గెలిస్తే గెలుస్తారు సార్, గెలిపిస్తాం మీకు,
అదే అదే
గెలిపిస్తాం, మీకు చేపిస్తాం, మీకు మార్కెట్ కట్టిస్తాం.
అది గెలిపిస్తాము. అది ఇండ్లు గిడక బ్రేక్ మీరు పెట్టినారు కదా సార్, ఏమైతుంది సార్?
తప్పకుండా
ఇండ్లు కూడా అట్నే ఉంటాయి కదా, కొంచెం పనులు ఇండ్లు జరిగేది ఇక్కడ అట్లనే ఉండాలి కదా.
ఏమ్మా జగనన్న కాలనీ ఇవన్నీ నేను ఒకటి నేను ఒకటి చెప్తా చూడు, జగనన్న కాలనీలు కానీ మార్కెట్ కానీ ఈ అభివృద్ధి పనులు అన్నీ జరుగుతున్నాయి.
ఆ జగన్ అన్న కాదు.
ఈ అభివృద్ధి పనులు అన్ని జరిగి కంప్లీట్ కావాలంటే తిరిగి జగనన్న మనము ఎమ్మెల్యే
మళ్ళా గెలిపించుకోవాలి.
వస్తారు సార్, అదే మాట.
అవుతాయి. అది
దానికోసమే
కోడ్ అనేసి దాల్ సక్తా కోడ్ అనేసి
గెలిపిస్తాము, ఖచ్చితంగా గెలిపించి తీరుతాము.
ఎలక్షన్ కోడ్ होने से डालेंगे डाल
మీరు చెప్పిన మాటనే నిలబెట్టుకోవాలి సార్, ఎందుకంటే ఆడవాళ్ళు తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు, ఆ ధైర్యం మనలో ఉంది.
डिग्री कॉलेज डिग्री कॉलेज ఏమి లేదు, ఏమి లేదు, కరెక్ట్
రామ్మా కొద్దిగా సైడ్ మా
ఆ అందుకని.
అందరూ ఫ్యాన్ గుర్తు కోటేయండి తల్లి.
కొద్దిగా సైడ్.
ఆ.